నా కుటుంబ సభ్యులు, నేలకొండపల్లి ముఖ్య నాయకులు, ముఖ్య అధికారులు, మీడియా మిత్రులు, ఆడబిడ్డలు, అన్నదమ్ములు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఇప్పుడే ముజ్జుగూడెం నుండి గువ్వలగూడెం వరకు రెండు వందల అరవై లక్షల రూపాయలతో బీటీ రోడ్డుకి శంకుస్థాపన చేసుకున్నాం. అదే రకంగా ముజ్జుగూడెం నుండి పదమూడవ రెగ్యులేటర్ వరకు, అంటే ఎన్ఎస్పి కాలువ మీద ఉన్న రెగ్యులేటర్ వరకు యాభై నాలుగు లక్షల రూపాయలతో అతి కొద్ది రోజుల్లో దాన్ని కూడా శంకుస్థాపన చేసుకోబోతున్నాం. శాంక్షన్ అయింది, టెండర్ దశలో ఉంది, అది కూడా అతి కొద్ది రోజుల్లో శాంక్షన్ చేసుకోబోతున్నాం. అదే రకంగా సుమారు ముప్పై లక్షల రూపాయలతో రెండు విడతల ఈ మధుగూడెం గ్రామంలో అంతర్గత సిమెంట్ రోడ్లని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఇది కాకుండా పశు వైద్యశాలని పదహారు లక్షల రూపాయలతో పూర్తి చేసుకున్నాం. మీ దీవెనలతో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి ఈ ఇరవై ఒక్క ఇరవై రెండు నెలలలో ఒక్క ముజ్జుగూడెం గ్రామానికి సుమారు మూడు వందల అరవై ఎనిమిది లక్షల రూపాయలతో వివిధ రోడ్లు శాంక్షన్ శాంక్షన్ చేసుకున్నాం. కొన్ని పూర్తి చేసుకున్నాం, కొన్ని టెండర్లు అయినాయి, కొన్ని టెండర్ల దశలో ఉన్నాయి. ఇవి కాకుండా ఇందిరమ్మ ఇల్లు కూడా ఈ గ్రామంలో మనం ఇచ్చుకోవటం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పేదవాడికి అండగా ఉంటూ, రైతును రాజు చేస్తూ, ఆడబిడ్డలకు ఇచ్చిన మాటలు నెరవేరుస్తూ, ప్రతి వర్గానికి, ప్రతి మతానికి, ప్రతి కులానికి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ, అభివృద్ధిని కూడా ఎక్కడా తగ్గనీయకుండా ఇచ్చిన ప్రతి మాటని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఆనాటి పది సంవత్సరాల పరిపాలన తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకొని దాచుకుంటే అప్పుల పాలైన ఈ తెలంగాణ రాష్ట్రంలో అప్పులున్నాయి అని ఏ కార్యక్రమం చేయకుండా అప్పులే చూపించి ఈ ప్రభుత్వం ఏ కార్యక్రమాన్ని చేయకుండా ఉండకుండా ఉన్న దాంట్లో ప్రతి కార్యక్రమాన్ని పేదవాడికి అందించాలనే తపనతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఈనాడు పనిచేయటానికి కారకులు మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో వచ్చిన ఈ ప్రభుత్వం అని సగౌరవంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
ఉదాహరణకి కొన్ని ఉదాహరణలు మీకు చెప్పదలుచుకున్నాను. ఆడబిడ్డలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు ప్రతి ఇంటికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తుంది. రైతును రాజు చేసే దాంట్లో భాగంగా ఆనాడు తొమ్మిది నెలల్లోనే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల మంది రైతన్నలకి రెండు లక్షల రూపాయల వరకు చాలా మందికి రుణమాఫీ చేశాం. ధనిక తెలంగాణ రాష్ట్రంగా ఎకరానికి ఆనాటి ప్రభుత్వం పదివేల రూపాయలు సహాయం చేస్తే రైతన్నలకు అప్పుల్లో ఉన్న పేదవాడికి పోయిన నెలలో ఒకేసారి తొమ్మిది వేల మంది తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లో ఈ ప్రభుత్వం రైతన్నల ఖాతాలో జమ చేసింది. సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు ఒక విడత బోనస్ ఇచ్చాం, రెండో విడత కూడా తప్పకుండా ఇస్తాం. అంతేకాదు, అన్ని ప్రాంతాల్లో మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్ళు ఇచ్చాం. పేదవాళ్ళని వాళ్ళుంటే చాలు, ఏ కులము ఏ మతము చివరికి నీది ఏ పార్టీ అని కూడా చూడకుండా అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటమే కాకుండా ప్రతి సోమవారం నాడు కట్టుకున్న ఇంటిని బట్టి వారి ఖాతాలో కూడా డబ్బులు జమ చేస్తుంది మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం. ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఉచిత సౌకర్యాన్ని కల్పించడమే కాకుండా దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఈయన విధంగా సన్న బియ్యాన్ని ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. పది సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇవ్వకపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే అర్హులైన ప్రతి వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వటమే కాకుండా పాత రేషన్ కార్డులో ఏవైతే కొత్త పేర్లు కూడా చేర్పించిన ప్రభుత్వం మన ప్రభుత్వం. అంటే ఇలా చెప్పుకుంటా పోతే ఇంకా అర్ధగంట చెప్పొచ్చు. ఇన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఈ ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో మీ దీవెనలు మీ ఆశీస్సులు తప్పకుండా ఉండాలని ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ గేదెకైతే గడ్డేస్తే పాలిస్తుందో, ఏ గేదె అయితే పాలిస్తుందో పాలిచ్చే గేదెగా ఉన్న ప్రభుత్వాన్ని మంచిగా పేదవాళ్ళను చూసుకునే ప్రభుత్వానికి గడ్డి వేసే విధంగా మీరు ఈ ప్రభుత్వాన్ని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.